హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఒక బ్లౌజ్ కటింగ్ తోటే మీరు పర్ఫెక్ట్ టైలర్గా బ్లౌజ్ల కటింగ్లో పర్ఫెక్ట్ అయిపోవాలంటే నేను చెప్పిన ఈ టిప్ తోటి కనుక బ్లౌజ్ కట్ చేశారంటే సూపర్ ఫిట్టింగ్ వస్తుంది. ఇది వచ్చేసి లైనింగ్ క్లాత్ అండి, కిందది ఆరబెట్టేసుకున్నాను, శుభ్రంగా తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆ పక్క బ్లౌజ్ చూసారా, బ్లౌజ్ పీసు, దాంట్లో నాకు బోర్డర్ రాలేదనమాట. శారీ నుంచి కొంచెం కట్ చేసి జాయిన్ చేయమన్నారు, సో అదే చేశాను. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఖచ్చితంగా మీరు సక్సెస్ అవుతారు, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి నేనైతే మన మెథడ్లో బ్లౌజులు కట్ చేసి కుట్టాలి అంటే ఫస్ట్ వచ్చేసి నేను ఎలాంటి స్టెప్స్ ఫాలో అవుతున్నానో మీరు కూడా అదే విధంగా ఫాలో అవ్వండి. నేను నాలుగు ఫోల్డింగ్ చేశాను క్లాత్ని, ఎందుకంటే మన మెథడ్లో ఫస్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తాము. ఇలా స్ట్రైట్గా లైన్ వేయండి. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక ముప్పావు ఇంచ్ అయితే తీసుకున్నాను అనమాట. బార్డర్ వచ్చింది కదా, తిప్పేసుకుంటే సరిపోతుంది. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో కింద ఖర్చు వదిలేసి హ్యాండ్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. పైన ఒక మార్కింగ్, తర్వాత వచ్చేసి ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు చంక డౌన్ తీయాలి, అంటే హ్యాండ్ డౌన్ అనమాట. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, ఉల్టా తిప్పేసుకోండి. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చూస్తే సరిగ్గా రాదు, లోతు తీస్తాం కదా. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. ఎనిమిది మీద ఏడు గీతలు వచ్చినాయి, అంటే ఎనిమిదో నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వచ్చింది అనుకోండి, అంటే ఎనిమిది, ఎనిమిది పావు, ఎనిమిదిన్నర, ఎనిమిది ముప్పావు ఏదైనా సరే ఎనిమిదో నెంబర్తో వస్తే మూడు పావు తీసుకోవాలి చంక డౌన్ అనేది. ఇలా క్రాస్గా చూసుకోండి ఎంత వచ్చిందో, ఎనిమిది మీద ఏడు గీతలకు ఒక మార్కింగ్ వేయండి. తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకోండి. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఎంత ఉందో ఒకసారి అయితే ఇక్కడ చెక్ చేసేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ క్రాస్గా ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. సైడ్కి నాకు అతుకులు పడితే కుట్టేటప్పుడు వేసుకోవచ్చు. స్ట్రైట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఒక మార్కింగ్ వేసుకుని స్కేల్ సహాయంతో స్ట్రైట్ ఇలా లైన్ వేసేసేయండి. ఎనిమిదో నెంబర్తో వచ్చింది కదా, ఇలా క్రాస్గా పావు తక్కువ రెండు ఇంచులకు మార్కింగ్ వేసుకోవాలి. ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర వన్ ఇంచు, దీంట్లో ఎలాంటి మార్పు లేదు. మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి ఇలా నీట్గా కర్వ్ తిప్పేసేయండి. తర్వాత ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఇలా షేప్ ఇచ్చేసేయండి, అంతే, ఇంకేం లేదు, బ్యాక్ కర్వ్ అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కర్వ్ కోసం అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచు లోతు, ఇక్కడ ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి వన్ ఇంచు, మళ్ళీ ఇక్కడ కూడా ఇలాగా షేప్ అనేది ఇలా తిప్పేసేయండి. మళ్ళీ ఇలా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ మార్కింగ్ అయితే వేసేసేయండి, అంతే. చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వచ్చేసేయండి, మంచి షేప్ వస్తుందండి. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోతు అయితే కట్ చేసేయండి ఇలాగా, అంతే. చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో.
ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసేసేయండి. అయిపోయిందండి. మనకి అతుకులు పడతాయని చెప్పాను కదా, ఇక్కడ కట్ చేసేసుకుంటే మనకి ఈజీగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉండాలి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసుకుని ఇక్కడ స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. అయితే వీళ్ళు హైట్ పెంచమన్నారు. ఇక్కడ నేను పట్టి అతకడానికి ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటున్నాను, హైట్ కోసం వన్ ఇంచ్ తీసుకుంటున్నాను. హైట్ పెంచాలనుకుంటే కింద మాత్రమే పెంచాలి, ఓకేనా? పైన ఏం పెంచకూడదు, కింద పెంచేస్తే ఆటోమేటిక్గా పెరిగిపోతుంది. ఇప్పుడు ఇది వచ్చేసి డీప్ నెక్ బ్లౌజ్ అండి. ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ వచ్చేస్తుంది. బాడీ ఫిట్టింగ్ సూపర్గా రావాలంటే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కలపాలి. అంటే ఎనిమిది మీద ఏడు గీతలు వచ్చింది కదా, వన్ ఇంచ్ కలిపితే తొమ్మిది మీద ఏడు గీతలు. తొమ్మిది మీద ఏడు గీతలకు ఒక మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు తీసుకోండి. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్లౌజ్ హైట్ ఇలా బ్యాక్ పార్ట్ నుంచి మెయిన్ డాట్ ఉంటుంది కదా బ్యాక్ పార్ట్లో, అది పట్టేసుకుని దానికి తిన్నగా షోల్డర్ దగ్గర నుంచి కింద ఎంతైతే ఎగస్ట్రా పెట్టామో అదంతా వదిలేసుకుని హైట్కి మార్కింగ్ వేసుకోండి. పైన ఒక హాఫ్ ఇంచ్ ఎగస్ట్రా తీసుకోండి, షోల్డర్స్ జాయిన్ చేయాలి కదా అందుకుని. నెక్ డీప్ తెలియాలంటే వీపు పాటు సగానికి ఫోల్డ్ చేయండి. వీళ్ళు నెక్ కూడా దింపమన్నారండి, అందుకని పట్టీకి ఎంతైతే క్లాత్ కావాలో అంత వదిలేసుకుని ఇక్కడ నేనైతే మార్కింగ్ వేసుకున్నాను. వీపు పాటు హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. వీళ్ళు నెక్ దింపమన్నారు కాబట్టి నేను దింపాను, ఓకేనా? పైన కూడా తొమ్మిది మీద ఏడు గీతలకి చెస్ట్ లూజ్కి మార్కింగ్ వేసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇక్కడ విడ్త్ నెక్ విడ్త్ వచ్చేసి రెండు పావు, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, కింద మూడు ఇంచులు తీసుకోండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు చిన్న షోల్డర్, ఓకేనా? కర్వ్ స్కేల్ తోటి ఫస్ట్ అయితే నెక్ దగ్గర రౌండ్ తీసేసుకోండి. ఇలాగా నీట్గా రౌండ్ తీసేసుకుని చిన్న షోల్డర్ ఇక్కడ చూపిస్తాను చూడండి దగ్గర నుంచి. నెక్ దగ్గర ఖర్చు పెట్టాం కదా, అక్కడ నుంచి చూసుకోవాలన్నమాట. ఇక్కడ ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం పావించు అలా ఉంటుంది, ఓకేనా? ఇప్పుడు ఫుల్ షోల్డర్ ఐదు మీద ఏడు గీతలు వచ్చింది. అదే మార్కింగ్ కొంచెం కిందకు పెట్టుకోండి స్ట్రేట్గా లైన్ రావడానికి. ఆరు ఇంచులు చంక డౌన్ తీసుకుంటున్నాను, ఇక్కడ ఆరు ఇంచులే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రేట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. ఈ కార్నర్ దగ్గర ఒకటిన్నర ఇంచులకి మార్కింగ్ వేయండి ఈ కార్నర్ దగ్గర. ఇప్పుడు కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి, మీరు ఎంతైతే ఖర్చు పెట్టుకుంటారో అంత. కర్వ్ స్కేల్ తోటి మనం నీట్గా కర్వ్ అనేది తిప్పుకోవాలి ఇలాగా. ఇలా నీట్గా తిప్పేసుకుంటే సరిపోతుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకుంటే ఎనిమిది మీద ఏడు గీతలు రావాలి, నాకు వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసి మనం ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. నడుము లూజు కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి, ఓకేనా? కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు నాకు వచ్చేసి ముప్పై రెండు ఇంచులు వచ్చింది. దాంట్లో నాలుగో భాగం వచ్చేసి ఎనిమిది ఇంచులు, డాట్ కోసం వన్ ఇంచు కలిపితే తొమ్మిది ఇంచులు. తొమ్మిది ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకుని సగానికి ఫోల్డ్ చేసి ఒక మార్కింగ్, అక్కడ నుంచి హాఫ్ ఇంచ్ అటు హాఫ్ ఇంచ్ ఇటు. హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకున్నాను, ఎందుకంటే బ్లౌజ్ హైట్ ఎక్కువ ఉంది కదా, డాట్ హైట్ కూడా నాలుగు ఇంచుల వరకు అయితే వెళ్ళొచ్చు అనమాట.
ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. చూడండి, ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మీకు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో ఈ మెథడ్లో బ్లౌజ్ కట్ చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారండి. మంచి పేరు వస్తుంది మీకు, కస్టమర్స్ పెరుగుతారు, డబ్బులు కూడా బాగా సంపాదించుకోవచ్చు. ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మొత్తం కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. చిన్న టక్ ఇచ్చేసేయండి, ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి, అడుగు భాగంలో ఒక మార్కింగ్ వేసేసేయండి, అంతే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్ అండి వీళ్ళకి. కాబట్టి మనం ఏం చేయాలంటే ఫోల్డింగ్ ఉన్నది కాకుండా కూర ఉన్నది మన వైపు వేసుకుంటే మీకు క్రాస్ అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది, ముడతలు రాకుండా ఉంటుంది అనమాట. ఇలా క్రాస్గా పెట్టేసుకోండి. క్రాస్గా పెట్టేసుకుని ఇక్కడ క్రాస్గా పెట్టేసుకుని ఎలాగైతే మనం మార్కింగ్ వేసామో బ్యాక్ పార్ట్లో సేమ్ మార్కింగ్ ఫ్రంట్ పార్ట్లో కూడా వేసేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా వేసేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోవాలి. యాస్టీస్గా బ్యాక్ పార్ట్ ఆధారంగానే మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. సైడ్ జాయింట్ వైపుకి ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోండి. అదే మీకు ప్రిన్సెస్ కట్ అయితే వన్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలి మన మెథడ్లో కట్ చేస్తే. ఎందుకంటే మనం చంక దగ్గర డాట్ ఇస్తాం కదా, అదేవిధంగా ఫ్రంట్ల పార్ట్లు కూడా డాట్ ఇస్తాం కదా, అవన్నీ కూడా కవర్ అవుతాయి అనమాట. కొంచెం చెస్ట్ ఎక్కువ ఉన్నా తక్కువ ఉన్నా కూడా ఈ హాఫ్ ఇంచ్ అనేది కవర్ చేస్తుంది. తక్కువ ఉందనుకోండి మిగులుతుంది, హాఫ్ ఇంచ్ కట్ చేసేయచ్చు. ఎక్కువ ఉంటే హాఫ్ ఇంచ్ మిగలదు అనమాట. అలాగా కర్వ్ స్కేల్ తోటి మీ నీట్గా అదే వీలర్ సహాయంతో నీట్గా ప్రెస్ చేసేసేయండి. ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోండి. ఈ లోతు తీయడానికి బాగా హెల్ప్ చేస్తుందండి ఆ వీలర్ అయితే. ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. తర్వాత వచ్చేసి మన front part neck deep, front part height, ఈ రెండు కూడా మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంటే ఆది బ్లౌజ్ ప్రకారమే తీసుకోవాలి. అంతేగాని బ్యాక్ పార్ట్ని రెండు ఇంచులు ఫోల్డ్ చేసి ఫ్రంట్ పార్ట్ వస్తుంది అంటారు కదా, అది కరెక్ట్ కాదనమాట. ఎందుకంటే చెస్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ సైజుని బట్టే ఉంటుంది తప్ప మీకు హైట్ని బట్టి ఉండదు. అయితే నాకు ఫ్రంట్ పార్ట్ హైటు పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని కింద షేప్ బెల్ట్ అతకడానికి కావాల్సినంత ఖర్చుతో కలిపి పదమూడు మీద రెండు గీతలు వచ్చింది వీళ్ళకి. నేను మార్కింగ్ వేసేటప్పుడు కూడా పైన షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మార్కింగ్ వేశాను. ఓకేనా. ఇప్పుడు ఇక నెక్ దగ్గర కూడా స్ట్రైట్గా లైన్ వేయాలి బ్యాక్ పార్ట్ ఆధారంగా. నేను కొంచెం మర్చిపోయాను అనమాట. ఇలా మార్కింగ్ వేసుకోవాలి. స్కేల్స్ అవన్నీ వాడాలండి, వాడితేనే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. లేకపోతే వంక టింక తిరిగిపోతుంది.
Front part neck deep body మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకుని హుక్స్ పెట్టేసుకోండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టారంటే మీకు నెక్ డీప్ తెలుస్తుంది. అయితే మన మెథడ్లో బ్లౌజులు కట్ చేసేటప్పుడు కుట్టేటప్పుడు అయినా సరే మన మెథడ్లో ఫాలో అయితే పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది. నేను కుట్టేటప్పుడు నెక్ దగ్గర స్లోప్ ఇస్తాను, కొంచెం క్రాస్గా కుడతాను అనమాట. దానివల్ల ఫ్రంట్ నెక్ హైట్ తగ్గకుండా ఉండటానికి నేను ఒక రెండు గీతలు ఎక్కువ తీసుకుంటాను నెక్ డీప్ కన్నా. అంటే ఇప్పుడు నెక్ డీప్ ఎంత వచ్చిందంటే ఏడు ఇంచులు వచ్చింది. ఏడు మీద రెండు గీతలు తీసుకుంటాను. అది కూడా ఎక్కడి నుంచి, పైన షోల్డర్ దగ్గర ఫస్ట్ లైన్ ఉంది కదా అక్కడి నుంచి, అంటే ఖర్చులతో కలిపని అర్థం అనమాట. ఏడు మీద రెండు గీతలు తీసేసుకుని కొంచెం ఇక్కడ ఇలా క్రాస్ ఇస్తానండి. ఇలా క్రాస్ ఇవ్వడం వల్ల నెక్ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. మరీ ఎక్కువ క్రాస్ కాదు, రెండు గీతలు అంత క్రాస్ ఇవ్వాలంతే. ఇది అయిపోయిన తర్వాత ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ హైట్ కూడా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. నెక్ దగ్గర ఇంకో హైట్ ఎంత వచ్చింది చూడండి, చూసారు పదమూడు మీద రెండు గీతల దాకా వచ్చింది. నెక్ దగ్గర నుంచి కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేయండి. అది వచ్చేసి హుక్స్ పట్టి కాజా పట్టి హైటు ఖర్చులతో కలిపి మన వైపు నుంచి రెండున్నర, డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ వన్ ఇంచు. ఎందుకంటే ఆది బ్లౌజ్లో అలాగే ఉంది. రెండున్నర ఇంచులు ఎందుకంటే మన వైపు నుంచి పెద్ద సైజు కాబట్టి రెండున్నర, చిన్న సైజు అయితే రెండు పావు ఇవ్వచ్చు. అదేవిధంగా మెయిన్ డాట్ హైట్ ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకుని ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక మార్కింగు, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో మార్కింగు, కింద నుంచి బ్యాక్ పార్ట్లో ఒక మార్కింగ్ వేసాం కదా బ్యాక్ పార్ట్ హైట్ దగ్గర, అక్కడ నుంచి రెండున్నర ఇంచులు ఉంటే సరిపోతుంది సైడ్ జాయింట్ వైపుకి, అంతకంటే ఎక్కువ ఉంటే బాగోదు. సో ఇక్కడ ఎక్కువ వచ్చింది కాబట్టి కొంచెం క్రాస్ ఇలా లైన్ వేసుకుని కట్ చేసుకోవాలి. అప్పుడే మీకు షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోండి. ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా చూడండి ఎంత బాగా కటింగ్ అవుతుందో. బ్లౌజ్ కటింగ్ చేసేటప్పుడు అర్థమైపోతుందండి కుదురుతుందా లేదా అనేది, కుట్టేటప్పుడు కూడా తెలిసిపోతుంది అనమాట. అయిపోయిందండి. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసేసుకోండి. ఇది కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు మనం సైడ్ జాయింట్ వైపుకి హెచ్చు తగులు రాకుండా ఉండాలంటే ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని, ఇది బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెడుతున్నాం కాబట్టి టేప్ను ఒక పావు ఇంచు మాత్రమే పైకి వదిలేయాలన్నమాట. ఖర్చులు కింద ఖర్చులతో కలిపి చూసుకుంటున్నాము కాబట్టి పైన వదిలేస్తే సరిపోతుంది. నాకు పావు ఒక మూడు ఇంచులు వచ్చింది. ఇక్కడ కొంచెం నీట్గా లేదు, కట్ చేస్తాను. అర్థమైందా? అదే ఆది బ్లౌజ్ని చూసుకుంటే మాత్రం టేప్ని హాఫ్ ఇంచ్ వదిలేయాలి, ఎందుకంటే కింద పావు ఇంచు ఖర్చు, పైన పావు ఇంచు ఖర్చు. ఇక్కడ కూర ఉన్న క్లాత్ని ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి కట్ చేసేయండి, మనకి కావాలి కదా అందుకుని. ఇప్పుడు మనకి ఉక్సుపట్టి కాజాపట్టి వైపుకి వెళ్ళేది ఎంత వచ్చింది అనేది చూసుకోవాలి. ఫస్ట్ అయితే ఇక స్ట్రైట్గా లైన్ వేసేసేయండి ఇలాగా కొంచెం నీట్గా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేద్దాం.
ఇలా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. పొడుగు వచ్చేసి ఇప్పుడు మనం ఉక్సు పట్టి కాజా పట్టి వైపు ఉన్న షేప్ చూసుకోవాలి. అదేవిధంగా పొడుగు, ఇది పెద్ద సైజు బ్లౌజ్ కాబట్టి పొడుగు వచ్చేసి ఒక పదకొండున్నర ఇంచులు తీసుకోండి, సరిపోతుంది. చిన్న సైజు అయితే పదిన్నర, మరీ చిన్నదైతే పది ఇంచులు. ఈ సైజ్ జాయింట్ ఎంత వచ్చింది? పాతకు మూడు ఇంచులు వచ్చింది. పాతకు మూడు ఇంచులకి మార్కింగ్ వేయండి. ఆ తర్వాత వచ్చేసి ఇదిగోండి ఇక్కడ టేప్ని ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేయాలి. ఇది ఉక్సు పట్టి కాజా పట్టి వైపు షేప్ అనమాట. ఎందుకంటే పైన పావించి కింద పావించి కావాలి కదా. నాకైతే మూడున్నర ఇంచులు వచ్చింది. ఇక్కడ ఒక రెండున్నర ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. లేదక్క నేను కూడా ఆది బ్లౌజ్ నుంచి చూసుకుంటాను అనుకుంటే మీరు ఆది బ్లౌజ్లో కూడా షేప్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ పెద్ద డాట్ ఉంటుంది కదా, అక్కడ ఒక హాఫ్ ఇంచ్ పైకి టేప్ని వదిలేయండి. ఎందుకంటే నాకు చాలా బ్లౌజులు కుడతా ఉంటాను కదా, నాకు బాగా ఎక్స్పీరియన్స్ అనమాట. ఇక్కడ మూడున్నర వస్తే అక్కడ రెండున్నర వస్తుంది, లేదంటే పాత ఒక మూడు ఇంచులు అలా వస్తుంది అనమాట. సో మీకు అంతగా డౌట్ ఉంటే నేను ఇప్పుడైతే ఎలాగైతే చూసానో అలాగే మెయిన్ డాట్ నుంచి కూడా చూసుకోండి. ఇంకొక లేయర్ ఖచ్చితంగా కట్ చేయాలండి. మనకి ఒరిజినల్ క్లాత్ కాకుండా మనకి కొలతలతో కట్ చేసిన పీస్ కాకుండా వేరే క్లాత్ ఉండాలి. ఆ క్లాత్ అనేది మీరు దళసరిగా పెట్టుకోవచ్చు, లేదంటే ఇదే లైనింగ్ పీస్ అనేది పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేద్దాం. ఇది నేను హ్యాండ్ కోసం అయితే జాయిన్ చేశాను అనమాట. నేను ఆ వీడియో కూడా షూట్ చేస్తాను మీకు, అంటే షూట్ చేశాను మీకు చూపిస్తాను. ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని స్ట్రైట్గా లైన్ వేసేసేయండి, అదే స్ట్రైట్గా కట్ చేసేయండి. ఇలాగా పక్కన పెట్టేద్దాము దీన్ని. నేను ఆల్రెడీ దీన్ని ఎలా కట్ చేసుకోవాలి, ఎలా జాయిన్ చేసుకోవాలి చూపించాను. నేను వీడియో అప్లోడ్ చేస్తాను. వీళ్ళకి ఈ పీస్కి హ్యాండ్కి బార్డర్ రాలేదండి, మొత్తం ప్లెయిన్ వచ్చిందనమాట. అందుకని వాళ్ళు వేయించుకున్నారు మళ్ళీ శారీలోంచి కట్ చేసి. ఇలా సగానికి ఫోల్డ్ చేసేయండి. మీకు ఖచ్చితంగా సక్సెస్ని ఇస్తుందండి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో నేను చెప్పిన ఈ మెథడ్లో బ్లౌజ్ కట్ చేస్తే మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. హ్యాండ్స్ ఆల్రెడీ కట్ చేసాం. ఈ సైడ్కి మిగిలిన పీసెస్ ఉంటాయి కదా, నేనైతే సెల్ఫ్ పైపింగ్ వేస్తాను, అందుకని ఆ క్లాత్ని వాడతాను. ఇంకా కొంచెం క్లాత్ మిగిలిందిలేండి, ఎందుకంటే మనకి హ్యాండ్ ఎంత అయితే హైట్ ఉందో అంత హైట్ తోటి మనకి వచ్చేసింది కదా, వేరే పీస్ యాడ్ చేసాం కాబట్టి మనకి క్లాత్ మిగిలింది, లేకపోతే మిగిలిపోను. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇది పక్కన పెట్టేద్దాము. ఈ సైడ్ కూడా అంతే.
ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇటు సైడ్ కూడా అంతే. గమ్ము పెట్టి జాయిన్ చేసేసుకుని కుట్టేస్తానండి. కటింగ్ వీడియో అయిపోయింది కదా, స్టిచ్చింగ్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, అదే షూట్ చేశాను. నేను ఇంకొక ఈవినింగ్ వరకు అయితే పోస్ట్ చేస్తాను. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.